పోరాటం చేయందే ఏది సాధ్యం కాదు. మన భారతదేశానికి స్వతంత్రం కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు దోసుక తినిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దోసుక తినిపోతున్నారు. మరి మనం పోరాటం చేసి సాధించుకోవాలి. ఇది కూడా మనకి ఇప్పుడు ఈ పార్టీ రుణమాఫీ వచ్చిందంటే దీనికి కారణం ఎవరు? బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్ మన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వీళ్ళు పదే పదే నిలదీయడం మూలంగానే మనకు పద్దెనిమిది వేలు మాత్రమే ఇచ్చినట్టు ఇచ్చి అవి కూడా పద్దెనిమిది వేలు బ్యాంకులకు రాలేవు. నలభై ఒక్క వేలు కోట్లు చేస్తామన్న రుణమాఫీ పద్దెనిమిది వేలు కోట్లు చేసినామని చెప్తుండ్రు. బ్యాంకులకు చేరినవి మాత్రం ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఇంకా పదివేల కోట్ల రూపాయలు బ్యాంకులకు చేరలేదు. అయిపోయిందని చెప్పేసి సంకలెత్తేసి మళ్ళీ కేసీ హరీష్ రావు గారి మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. ఆ రోజు హరీష్ రావు గారు పిలుపునిస్తే రా అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే నీకు ధైర్యం కాదు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు. ఈరోజు రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయని అడుగుతున్నావు, నీకు సిగ్గు శరం ఉందా? ఓటుకు నోటు దొంగ ఒట్టి విధవా రేవంత్ రెడ్డికి అడుగుతున్నా నేను. ఆయనకు రుణమాఫీ చేయ రాజీనామా చేయమని అడుగుతావా? నువ్వు పాపం చేసినావు, ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను కష్టపెడుతున్నావు. నువ్వు అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి హరీష్ రావు గారికి, రైతులకు, తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. నువ్వు మాట తప్పినావు, నువ్వు ఒక్క విషయంలో మాట తప్పలేదు, అన్ని విషయాల్లో మాట తప్పినావు. ఈ రైతు రుణమాఫీ విషయంలో చెప్తా నేను. ముందుగా చెప్పింది మీరు నలభై ఒక వేల కోట్లని, తర్వాత చెప్పింది ముప్పై ఒక వేల కోట్లని, ముందుగా చెప్పింది తొమ్మిది తారీఖు అని, చివరికి మీరు అసెంబ్లీ మన బడ్జెట్లో అలాట్మెంట్ చేసింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. తిరిగి ఇప్పటి వరకు రైతులకు చేరింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు. మరి చెప్తున్నది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసిన అని చెప్పేసి మాట్లాడుతున్నావు. సిగ్గు శరం ఉండాలి, అబద్ధాలు మాట్లాడినా అతికినట్టు ఉండాలి. ఎందుకంటే ఎవరు చెప్తున్నారు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి జూటాగాడు ఉన్నాడు అని వాళ్ళ మినిస్టర్లు చెప్తున్నారు. ఇంకా చాలా మందికి ఇచ్చేది ఉంది, వీడు అబద్ధం మాట్లాడినా చెప్తున్నారు. అబద్ధం మాట్లాడినా ఏం చేయాలి? చెప్పుతోని కొట్టాలి. చెప్పుతోని కొడితే మనకి అక్కలు వస్తుంది. వాడు వాడు మంచి మాటలతో నేనే పరిస్థితిలో లేడు. ఇదే కాదు, మన తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల కొరకు కూడా మనం పోరాటం చేస్తేనే, అది టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తేనే సాధ్యమవుతుంది. మరి టీఆర్ఎస్ పార్టీ చేసే పోరాటానికి ఈరోజు రైతులు కూడా అందరూ బయటికి వస్తేనే, అది మాకు మద్దతు ఇస్తేనే, మేము మీ కొరకని పోరాటం చేస్తున్నప్పుడు మద్దతు ఇస్తేనే మీరు బాగు, మీకు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇన్ని రోజులు చెప్పిన అబద్ధాలు కాక మళ్ళీ నినాక మొన్న ఈడ చాతగాని దద్దమ్మ ఈడ ఎమ్మెల్యేగా కూర్చున్నాడు అబద్ధాలు చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి మన నరసింహారెడ్డి గారు చెప్పినట్టు చెప్పిండు, ఏదో మేము అన్ని చేసినాం అన్ని చేసినాం, బ్యాంకుల కాడ దళారులు ఉన్నారట. ఎవడైనా దళారులు, ఏ బ్యాంకులో దళారు టీఆర్ఎస్ వాడు నడిచిపెట్టు, లేకపోతే నీ దొంగలే, నువ్వు ఒక దొంగవు, నీ దొంగలే బ్యాంకుల కాడ దళారులు ఉండి రైతులను దోసుకొని తినిపోతుంది వాళ్ళు. రా, లేకపోతే బ్యాంకుల కాడ నువ్వే పోయి చూసుకోపో, తెప్పించుకో, రిపోర్ట్ తెప్పించుకో. కాంగ్రెస్ పార్టీ దళారులే రైతులకు వచ్చిన రుణమాఫీ డబ్బులు కూడా వాళ్ళకి అందనీయకుండా అవి కూడా కాజేస్తున్నది కూడా ఈ కాంగ్రెస్ నాయకులే. ఈయన మాట్లాడతాడు, దరఖాస్తులు పెట్టుకోండి, దరఖాస్తులు పెట్టుకోండి. నువ్వేమనుకున్నావా? ఏం పని చేయకున్నావు? గాడిద పన్ను తెమ్మనుకున్నావా? ఇలా నారాయణఖేడ్ ప్రజలకు, చెరుకు రైతులకు రుణమాఫీ కాలేదు, రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అక్కడ పోయి మాట్లాడేది. ఇంకా రేవంత్ రెడ్డి దొంగ, ఆ దొంగకు నువ్వు ఒక దొంగ పత్తాసు పలుకుతావు, దొంగకి ఇంకో దొంగ పత్తాసు పలుకుడు. పో, లిస్టు తీసుకుపోయి కొట్లాడు. ఎందుకు మేము రైతు భరోసా, రైతు బంద్ చేసినప్పుడు ప్రతి రైతుకి ఇట్లా చేరింది. అప్పుడు అవి కరెక్ట్ ఎట్లున్నాయి, ఇప్పుడు రాంగ్ ఎట్లయినాయి, రికార్డులు రాంగ్ ఎట్లయినాయి. ఇప్పుడు ఆధార్ కార్డు, ఈ కార్డు, ఆ కార్డు అని కండిషన్లు పెట్టి ఏదో ఒకటి చెప్పి ఆపదామని ఆలోచనతో ఉన్నారు. రైతులందరికీ రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా రైతులు వచ్చి పోరాటం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రతి ఒక్క రైతు బయటకు వచ్చి పోరాటం చేయాలి. వాళ్ళ మాటలు నమ్మి ఇంటికాడ కూర్చుంటే మీకు రుణమాఫీ కాదు, మీ కొరకని పూర్తిగా సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ ఇచ్చే వరకు ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా నాయకత్వం అందరూ కూడా మీ కొరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరు బయటికి రావాలి. ఏం తీసుకున్నాడు ఆయన? దగ్గర దగ్గర ఏడేళ్ల నుంచి, ఆరేళ్ల నుంచి, ఏడేళ్ల నుంచి కంటిన్యూస్గా రైతు బంధు డబ్బులు తీసుకున్నాడు. సినిమా యాక్టర్లకు ఇదే అన్నాడు, నీకు రాలేవా? నువ్వు తీసుకోలేదా? తీసుకుంటే నువ్వు సినిమా యాక్టర్లకు నీకు రాకపోతే నువ్వు రుజువు చేయి, నీకు వచ్చినట్టు రుజువు చేస్తే మా ముక్కు నేలకు రాస్తావా చెప్పు. ఆ రకంగా అన్ని దొబ్బుకునేది కరెక్టే, ప్రజల దమ్ము సొమ్ము దోసుక తినేది కరెక్టే మాట్లాడేది. ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు మేము ఇవ్వమంటున్నారు, ఎవరికి ఏమంటున్నారు అర్థమవుతుందా మీకు? రైతులకు కాదు, పెద్ద రైతులకు అందరికీ రుణమాఫీ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం పెద్ద రైతులకు రుణమాఫీ వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నా, నాకు ఇరవై ఎకరాలు ఉన్నది, నాకు భార్య ఉంది, నాకు ఇద్దరు కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నది. నా భార్య పేరు మీద చేస్తా, నా కొడుకు పేరు మీద చేస్తా, కోడల పేరు మీద చేస్తా, అందరం ఐదు లక్షలు ఐదు ఎకరాల లోపలికి వస్తాం. మాకు రుణమాఫీ, మాకు రైతు బంధు రాదా? వస్తుందా రాదా?
ఎవరికి రాదు ఎవరికి అంటుండే. ఈ విధవ కూడా మాట్లాడిన మొన్న పంట పెట్టని భూములకి ఏనన్నాడు. పంట పెట్టని భూములు ఎవరి దగ్గర ఉన్నాయి? గిరిజనుల దగ్గర, హరిజనుల దగ్గర, పేద బడుగు బలహీన వర్గాల దగ్గర ఉన్నాయి. ఎవరికి ఏమంటారు మీరు? రైతు బంధు ఎవరికి ఏమంటారు చెప్పండి? గరీబ్ వాళ్ళకే ఏమంటారు వీళ్ళు? ఉన్నోళ్ళకి ఇస్తామంటారు, గరీబ్ వాళ్ళకి ఏమంటారు? కాబట్టి వీళ్ళు వస్తే ఎట్లా బుద్ధి చెప్పాలి, జబర్దస్త్ బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నారు. అన్ని రంగాలు కూడా నారాయణఖేడ్లో వెనకబడేసింది. మనం అగర్సే బీఆర్ఎస్ పార్టీ మధ్యన అధికారంలోకి రాకపోతే ఇప్పటికి ఒక ఊర్లో కూడా తాగునీరు రాకుండే, తాగునీరు లేకుండే, సాగునీరు లేకుండే. ఈ దద్దమ్మ ఎమ్మెల్యే గెలిచిండు, అదేం వాపస్ అయిందే?
Basaveshwara lift.
Basaveshwara lift irrigation project వాపస్ రాయ. నారాయణఖేడ్ రైతులందరికీ పండించే కొరకని భూములు కూడా సేకరణ చేసి పనులు ప్రారంభిస్తే నడుస్తున్నాయా పనులు? ఇప్పుడు బోరంచోలు నడవాలని బోరంచకాడు పనులు బంద్ అయిపోయినాయి. అట్లనే ఎనిమిది చెరువులు మంజూరు చేసిన, టెండర్లు చేసిన అవి ఆగిపోయినాయి. నారాయణఖేడ్ నిండా అభివృద్ధి పనులు చేయడమే కాక ఇంకా అభివృద్ధి పనులు మంజూరు చేసినాయి, గ్రౌండ్ కాల్సినాయి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళని గెలిపించింది దేని కొరకయ్యా? మనకు సేవ చేసే కొరకా, లేకపోతే దోసుక తినే కొరకనా? అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కొరక? ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటుపడ్డది, సంక్షేమం కుంటుపడ్డది. ఏదయ్యా వీళ్ళు ఇచ్చింది ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు చూపెట్టమను. ఆ రోజు మనం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మనం వేసిన డబ్బులే, నేను సంతకాలు పెట్టినాయే ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. ఈరోజు పేపర్లు ఇచ్చింది ఏదో పదిహేడు వందల యాభై కోట్లు, ఎంత నాకు కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు. ఇవన్నీ కొత్తగా వచ్చిన వాటికి ఇస్తామని అంటారు. అంటే పాత వీళ్ళు ఇవ్వలేదని వాళ్ళే ఒప్పుకుంటున్నట్టుగా. తొమ్మిది నెలలు అధికారం నుండి ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వలేదు. తొమ్మిది నెలలు అధికారం నుండి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు వంచే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అన్నీ కూడా నేను ఎమ్మెల్యే లేను కాబట్టి నేను పెట్టిన దరఖాస్తులు నేను పైరవి చేసి శాంక్షన్ చేపిస్తే తీసుకొచ్చి పంచుడు పంచుడు చేస్తుండు. మరి ఎవరికైనా పేదోళ్ళు దవాఖాన పడితే ఏం చెప్తుండంటే, మీరు నా దగ్గర రావద్దు, నాకు దరఖాస్తు పెట్టద్దు, ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది, మీరు ఆరోగ్యశ్రీలో తీసుకోండి అని అంటుండు. ఎట్లయితుంది? ఎమర్జెన్సీ ఉంటుంది, ఆరోగ్యశ్రీలో కవర్ కాదు, చచ్చిపోవాలనా? పేదోళ్ళు చచ్చిపోవాలనా? ఇది వీళ్ళు వచ్చి నుంచి ఒక్క వ్యవస్థ కూడా కరెక్ట్గా లేదు. అట్లనే నేను ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఇప్పుడు మహిళలు అన్నారు, మహిళలు ఉద్యమిస్తే ఏదైనా అవుతుంది. మహిళ అంటే ఒక శక్తి, మహిళ అంటే ఒక శక్తి.
మహిళ ఏమిటో దక్క కాదు, మహిళలకు ఏమ ఏమి ఇచ్చిండు హామీ? రెండు వేల ఐదు వందలు ప్రతి నెలకి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తొమ్మిది నెలలు గడిచింది, ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. ఆ నేను మహిళలకు కూడా ఉద్యమించాలని చెప్తున్నా. మా టీఆర్ఎస్ పార్టీ మీకు మద్దతు చేస్తుంది. మీరు మహిళలు కూడా ఉద్యమించి మీకు రావాల్సిన హక్కు మీకు మా ఇచ్చిన మాట మీరు సాధించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. పోరాటం చేయండి, ఏది రాదు. అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. అరే కళ్యాణ లక్ష్మి చెక్క లక్ష రూపాయలే దిక్కులేదు, ఈ తులం బంగారం ఎటుపోయింది? మరి మీరు ఊరుకుంటే వస్తే ఊరుకుంటే వస్తే మా టీఆర్ఎస్ పార్టీ అలా వదిలిపెట్టకపోతే ఈ రైతు రుణమాఫీ ఈ పార్టీ అన్నా వచ్చేదా? రాకపోయేది. కాబట్టి మనం ఉద్యమిస్తేనే అన్ని సాధ్యమవుతాయి. అట్టనే యువత కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు దొంగ హామీలు ఇచ్చారు వీళ్ళు, కాంగ్రెస్ దొంగలు దొంగ హామీలు ఇచ్చారు. ఏమని చెప్పారు మీకు అందరికీ? ఎస్ఎస్సి పాస్ అయిన వానికి పదివేలు, ఇంటర్ పాస్ అయిన వానికి ఇరవై ఐదు వేలు, డిగ్రీ పాస్ అయిన వానికి యాభై వేలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి లక్ష ఇస్తామని చెప్పి మీకు మాట ఇచ్చారు. ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చిండ్రా? నాకు వస్తున్నాయి మెసేజ్లు, ఇంకా ఎమ్మెల్యేని ఫిట్ చేసుకునే కొంతమంది దగ్గర ఉంటే, సార్ నాకు ఇస్తానా ఇరవై ఐదు వేలు రాలేవు సార్, తొందరగా నాకు బాకీలైనా అని యూత్ మెసేజ్లు పెడుతున్నారు. నిరుద్యోగ యువతకు ఏం చెప్పారు? మీకు నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. స్వయాన ప్రియాంక గాంధీ గారు వచ్చి ఆ యూత్ డిక్లరేషన్ అని పెట్టి యూత్ డిక్లరేషన్లో స్టేట్మెంట్ ఇచ్చింది. మరి మొన్న భట్టి విక్రమార్క గారు ఏం చెప్తారు? అసెంబ్లీలో ఏం చెప్పిండు? లేదు లేదు మేమేము మాట ఇవ్వలేదని చెప్తాడు. అన్ని వీడియోలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ రకంగా వాళ్ళు ప్రజలను వంచించును, మోసం చేసారు. మరి ప్రతి ఒక్క విషయంలో చెప్పిన ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కూడా అమలు చేయలేదు. మా టీఆర్ఎస్ పార్టీ, మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అట్లనే మేమంతా కూడా మా కార్యకర్తల వర్గం అంతా కూడా ఎప్పటికీ ఈ హామీలు అమలు చేసే కొరకని గట్టిగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం మేము ఎస్టాబ్లిష్మెంట్ చేసిన ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉన్నదో ఆ ఎలక్ట్రిసిటీ కరెంటు కూడా ఈరోజు రైతులకు సరిగా అందిస్తారు. వస్తుందా కరెంటు అందరికి? రైతులకు రైతులకు కరెంటు సరిగా ఇస్తలేదు. అప్పుడు ఎట్లా వచ్చింది ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు ఎట్లా రాదు? మీరు చేతగాని దద్దమ్మలు అయితేనే కదా, చేతగాని విధవలు అయితేనే కదా ఇది అయ్యేది. కాబట్టి ఈ దద్దమ్మలు చేయబట్టుకునే కరెంటు రాక అటు పొలాలు ఎండిపోతున్నాయి. మా పిల్లలు చెప్పి ఐరన్ లెగ్ వచ్చిండ్రు, ఐరన్ లెగ్ వస్తే వానలు అటే పోయినాయి, చుట్టూ పడుతున్నాయి కానీ మన నారాయణకేళ్ళ పడతలేవు. నిజంగానే ఐరన్ లెగ్ అనిపిస్తుంది. నేను ఇప్పటిదాకా ఆలోచన చేయలేదు, వర్షాలు పడతలేవు. ఇప్పుడు మన ఐరన్ లెగ్ వచ్చి ఇక్కడ నారాయణకేళ్ళ వర్షాలన్నీ పోయినాయి. అదే మాదిరిగా ఇంకా ఎన్నెన్నో హామీలు ఇచ్చి ఒక్కటి కూడా చేయలేదు. ఈరోజు యూరియా, మన రైతులకు యూరియా దొరుకుతుందా? సంగప్ప గారు మీరు కూడా డీలరే కదా, ఉన్నదా యూరియా? ఉందా? మార్కెట్లో యూరియా లేదు, రైతులకు కరెంట్ లేదు, రైతులకు రైతు బంధు లేదు, రైతులకు మాట ఇచ్చిన ఐదు వందల రూపాయల బోనస్ లేదు, రైతు కూలీలకు మాట ఇచ్చిన పన్నెండు వేల రూపాయలు లేవు. అయినా ఏది ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ మా స్నేహితుడు చెప్తుండు, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ లేదు, ఉచిత కరెంటు లేదు, పదిహేను వేలు కౌలు రైతుకి ఇస్తామన్నారు, అది లేదు. రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు రైతు బంధు మీద మాట్లాడినాడు, కేసీఆర్ గారికి అన్నారు, మీరు ఏం చేస్తున్నాయా కేసీఆర్, మూడు పంటలు పెడితే మూడు పంటలకు ఐదైదు వేల రూపాయలు ఇవ్వాలన్నాడు. మరి ఎలక్షన్ మేనిఫెస్టోనేమో పదిహేను వేలు ఇస్తామంటారు, ఇప్పటికీ పదిహేను పైసలు కూడా దిక్కులేవు. అంతకుముందు ఎలక్షన్ కంటే ముందు మనం జమ చేసిన పైసలే వాడుకొని వాళ్ళ కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని చివరికి ఎంపీ ఎలక్షన్ల ముందట పాత లెక్క ప్రకారం మనం జమ చేసిన పైసలు మాత్రమే అప్పుడు ఇచ్చారు. ఈరోజు ఈ రైతు రుణమాఫీకి ఇచ్చారంటే మనం రైతు బంధు డబ్బులు ఇచ్చే పైసలు మాత్రమే ఇప్పటికీ రైతులకు రుణమాఫీలో చేరినాయి. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటివరకు రుణమాఫీ చేయలేదు. ఖచ్చితంగా సంపూర్ణంగా రుణమాఫీ చేసే వరకు మేము మీకు అండదండగా ఉంటాము. మీరందరూ కూడా మాకు సహకరించాలి, రైతులు కూడా సహకరించాలి. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అబద్ధాలు మాటలు మాట్లాడి మీరు ఇళ్ళల్లో కూర్చుంటే ఈ రైతు రుణమాఫీ మీకు కాదు. కాబట్టి ఇప్పటికి రైతులందరూ కూడా మంచిగా సహకరిస్తున్నారు. ఈరోజు రైతులు వచ్చి నా పక్కన ఈ పెద్ద పెద్ద ఉన్నాడు, ఈ రైతు ఉన్నాడు, ఏం పేరు, పెద్ద మనిషి ఉన్నాడు. ఇట్లా చాలా మంది రైతులు వచ్చి ఇగో ఈ జెండాలు మేము దండాలు మేము వేసుకోలేదు, మా రైతులు వేసారు, మా తరపు నుంచి పోరాడుతున్నారు, మీకు అండదండ ఉంటామని చెప్పేసి మా రైతులే మాకు ఈ దండాలు వేసారు. కాబట్టి మేము రైతుల కొరకు ప్రజా ఇంకా మిగతా ఇచ్చిన మాటలు కూడా అమలు చేసే కొరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. మరి మీరందరూ కూడా మాకు అండదండంగా ఉండాలి. మా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మరి పెద్ద ఆయన చెప్పిండు, మీకు మొగతనం ఉందా, మా కేసీఆర్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. T V ghalappa channel.